Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనకు రెండు ఎకరాల ల్యాండ్ అనేది సెల్లింగ్కి వచ్చింది. మనకి ఇది వచ్చేసి కమర్షియల్ బిట్గా యూజ్ చేసుకోవచ్చు, విత్ అగ్రికల్చర్ ల్యాండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ల్యాండ్ వచ్చేసి మనకు నియర్ కంకోల్ చౌరస్తా నుంచి మనకు twenty two kilometres, Zaheerabad bypass నుంచి ఇది ట్వంటీ కిలోమీటర్స్. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి రాయ్కోడ్ చౌరస్తాకు మనకు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. మనకు వచ్చేసి ఇది అల్లు అల్లాపూర్ విలేజ్ వెళ్ళే రూట్ లో కూడా మనకు చాలా దగ్గరలో ఉంది. ఇది అల్లాపూర్ వెళ్ళే ఫస్ట్ బిట్. ఇది మనకి ఇది హైవే బిట్టు, మంచి బిట్టు, సెల్లింగ్కి వచ్చింది. మా ల్యాండ్ ఓనర్ వచ్చేసి దీన్ని ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు చెప్తుండు. బట్ కూర్చుంటే అటు ఇటు తగ్గొచ్చని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకు తెలంగాణ క్రీడా ప్రాంగణం కూడా ఉంది ఇక్కడ. మనకు మనకు మంచి డెవలప్మెంట్ ఏరియా ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయొచ్చు. మనకు వచ్చేసి ఇది రోడ్కి సమానంతరంగా ఉంది. మనకు ఎక్కువ డెవలప్మెంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. మంచి బిట్టు, కమర్షియల్ కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. మనకు చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నాడు. ఒక ఫర్ ఎకర్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు చెప్తున్నాడు ల్యాండ్ ఓనరు. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ కాల్ చేస్తే ల్యాండ్ ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తాను.